Hello everyone, welcome back to Rudra Developers అండి. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఇప్పుడు మేము మీకు చూపించబోయే ప్రాపర్టీ వచ్చేసి నూట ముప్పై గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారండి. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి thirty two into thirty four, perfect size అండి. ఒక కారు, రెండు బైక్లు అయితే పార్క్ చేసుకోవచ్చు. ఇది మొత్తం కూడా ఇండిపెండెంట్ హౌస్. అదేవిధంగా మీకు ఒకవేళ ఖాళీ స్థలం ఉండి సొంతంగా ఇల్లు నిర్మించుకోవాలి అని అనుకునే వాళ్ళు మెటీరియల్ కాంట్రాక్ట్ అయినా సరే, లేబర్ కాంట్రాక్ట్ అయినా సరే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి మాకు కాల్ చేయండి. మేము మీకు ఇల్లు నిర్మాణం అయితే చేసి పెడతామండి. వీడియో ఇక్కడి వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. నేను ఇవి ఈ హౌస్ గురించి పూర్తి డీటెయిల్స్ మీకు తెలియపరుస్తాను. మీరు పది గంటల నుంచి ఐదు గంటల వరకు ఎప్పుడైనా సరే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ కావచ్చు. అలానే మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అని అనుకుంటే మాకు కాల్ చేయండి. మా ఛానల్లో ప్రమోషన్ అనేది చేయడం అయితే జరుగుతుందండి. ఎనీ ఏరియా, ఎక్కడ ఏరియా అయినా సరే ప్రమోషన్ చేసి పెడతాము. మేము ఓన్లీ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతంలోనే హౌస్ అనేది సేల్ చేస్తూ ఉంటాము. ఇది నూట ముప్పై గజాల స్థలం, one thousand one hundred S F T అండి. East facing house. ఇది ఇంటి ముంగట వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది ఇల్లు. యూపీవీసీ విండోస్ యూజ్ చేశారు. ఓన్లీ వైరింగ్ స్విచ్చెస్ మాత్రం వేయాల్సి ఉంటుంది ఉన్నది. పెయింటింగ్ కూడా అయిపోయిందండి. ఇది చూస్తున్న ఏరియా వచ్చి బాత్రూమ్ ఏరియా మొత్తం కూడా. బోరు కూడా నాలుగు వందల యాభై ఫీట్ల వరకు అయితే బోర్ అయితే వేయడం అయితే జరిగింది. నూట యాభై ఫీట్ల వరకే వాటర్ అయితే రావడం అయితే జరిగింది. నాలుగు వందల యాభై ఫీట్ల వరకు బోర్ వేశారు. ఇది లొకేషన్ వచ్చి మీకు ecil Radhika థియేటర్, dammaiguda, Nagaram వెతికే వాళ్ళు, ప్రాపర్టీ కొనే అందామని అనుకునే వాళ్ళకి ఇదైతే చాలా చక్కని ప్రాపర్టీ అండి. ఇది మీకు dammaiguda మెయిన్ రోడ్ నుంచి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్లోనే ఈ హౌస్ అనేది ఉంటుంది. చూసుకోవచ్చు మనం. ఇండిపెండెంట్ హౌస్ కేవలం డెబ్బై రెండు లక్షల రూపాయలకైతే ప్రాపర్టీ సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఓన్లీ సెవెంటీ టూ ల్యాక్సే అండి. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. వీడియో ఇక్కడ వరకు చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి వీడియోకి. అదేవిధంగా మీరు ఎంత బడ్జెట్లో చూస్తున్నారు, మీరైనా మీ చుట్టుప మీ ఫ్రెండ్స్ రిలేషన్ ఎవరైనా హౌస్ ప్రాపర్టీ కొందామనుకునే వాళ్ళు ఎంత బడ్జెట్లో చూస్తున్నారు, ఏ ఏరియాలో చూస్తున్నారు, మీ కింద కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము మీకు ఆ వీడియోస్ అనేది పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. Thanks for the watching video అండి.
ఈ property price seventy two lakhs, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. మీరు ఇంకా తక్కువ అడిగే ఛాన్సెస్ ఉంటుంది. Plot dimension thirty two into thirty four, one thirty square yards అండి. One thousand one hundred S F T వచ్చింది. ప్రాపర్టీ చూడగానే కొనేలాగా ఉంది. Thank you so much.